యాదాద్రి భువనగిరి జిల్లా బీజేపీ జిల్లా అధ్యక్షుడు శ్యామ్ సుందర్ రావు ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భువనగిరి ఎంపీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేసింది ఏమీ లేదని, ఆయన ఏమైనా అభివృద్ధి చేస్తే శ్వేతపత్రం రిలీజ్ చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
ఎలగొడితే ఇక్కడికి వస్తే భువనగిరి ప్రజలు ఏదో చేస్తామనుకుని నిన్ను ఆదరించారు. కానీ వీడు 4.5 సంవత్సరాల పాటు భువనగిరి చేసింది ఏమీ లేదు. మరి ఇప్పుడు మాత్రం వచ్చి నేను తెలంగాణ మంత్రిగా భువనగిరి పార్లమెంట్ ఇన్ఛార్జ్ అంటున్నాను. మరి 4.5 సంవత్సరాల పాటు ఏం చేయలేదు ఇక్కడ ప్రజలకు చెప్పాల్సిన డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఎయిమ్స్ ఈ ప్రాంతానికి రావడంలో మీ పాత్ర ఎంత? ఇక్కడ కేంద్రీయ విద్యాలయ శాంక్షన్ కావడంలో ఎంపీ కోమటిరెడ్డి గారి పాత్ర ఎంత? దాన్ని అప్పట్లో ఉన్నటువంటి నీటిపారుదల సలహాదారు ఉన్నటువంటి వెదిరే శ్రీరామ్ గారు, నేను ఇక్కడ పార్టీ అధ్యక్షుడిగా నేను, మరి ప్రకాష్ జవదేకర్ గారు అప్పుడే ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నారో వారిని అడిగినప్పుడైతే వచ్చినటువంటి కేంద్రీయ విద్యాలయ మరి ఈ విధంగా ప్రతిపక్ష ఎంపీ క్లెయిమ్ చేస్తాడని అడుగుతా ఉన్నా. మరి అలాగే ఇక్కడ ఉన్నటువంటి నేషనల్ హైవేస్ ఏదైతే నేషనల్ హైవే శాంక్షన్ అవుతుందో దాని మీద పిటిషన్ ఇవ్వాలి. ఈరోజు చిట్యాల నుంచి వలిగొండ గుండా ఉండే 4 లేన్ల హైవే మొన్న మొన్న చెప్తా ఉన్నాడు ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి, నేను నీకు గడ్కరీ గారికి పిటిషన్ ఇచ్చిన అవుతుందని, అది ఎప్పుడో శాంక్షన్ అయ్యేటువంటి రోడ్డు, దాన్ని నువ్వు ఇప్పుడు పిటిషన్ మళ్ళీ ఇచ్చి దాన్ని నేను చేస్తున్నా అని చెప్పుకోవడం అంత సిగ్గుచేటు పని కూడా లేదని చెప్తా ఉన్నా. ఇప్పటికైనా ఆర్అండ్బి మినిస్టర్ ఉన్నావు, నీకు చిత్తశుద్ధి ఉంటే రోడ్లు ఇప్పుడు నీ స్టేట్ రోడ్లు డెవలప్ చేసి చూపించాలని డిమాండ్ చేస్తా ఉన్నా. ఇన్ని రోజులు మభ్యపెట్టినావు ప్రజలను, ఇన్ని రోజులు ప్రజలను తప్పుదారి పట్టించినావు, నువ్వు పిటిషన్లు ఇస్తే పనులు అవుతున్నాయని చెప్పినావు. అది రకరకాల కేంద్ర ప్రభుత్వం చేపట్టినటువంటి రకరకాల పనులు కావచ్చు, రోడ్లు కావచ్చు, ఇతరత్ర డెవలప్మెంట్ కావచ్చు. ఇప్పుడు నీకు దమ్ముంటే ఇప్పుడు ఆర్అండ్బి మినిస్టర్ ఉన్నావు, ఎన్ని రోడ్లు వేస్తే వేసి చూపించు. పార్లమెంట్ ఎలక్షన్ లోపల పార్లమెంట్ ఇన్ఛార్జ్గా ఉన్నావు కదా, నువ్వు చేసి చూపించని డిమాండ్ చేస్తా ఉన్నా. లేకపోతే చాతగాని దద్దమనని ఒప్పుకోవాలని చెప్తా ఉన్నా. మీ అన్ని కోవర్ట్ రాజకీయాలు, మీ బ్రదర్స్ చేసి అన్ని కోవర్ట్ రాజకీయాలు, ఎప్పుడు ఏ పార్టీలో ఉంటుందో ఎవరికి తెలియదు, ఎప్పుడు ఏ ఐడియాలజీని ఫాలో అవుతుందో తెలియదు. అది తెలియకుండా వచ్చి ఈరోజు భువనగిరి పార్లమెంట్లో నేను ఇన్ఛార్జ్ అని చెప్తా ఉన్నావు. నీకు చిత్తశుద్ధి ఉంటే ప్రాంతాన్ని అభివృద్ధి చేయి, పిచ్చి పిచ్చి రాజకీయాలు చేయొద్దని వార్నింగ్ ఇస్తా ఉన్నా. మరి మూసీ ప్రక్షాళన పట్టించుకొని పాపాన పోయినాం. టూరిజం డెవలప్మెంట్ అసెంబ్లీ ఎలక్షన్లో మేము అనుకున్న లక్ష్యాన్ని చేరుకోకపోయినా తెలంగాణ ప్రజలు భారతీయ జనతా పార్టీని పూర్తిగా విశ్వసిస్తూ మరి 8 మంది ఎమ్మెల్యేలను మరి 14% ఓట్లను ఇస్తూ రాబోయే భవిష్యత్తు భారతీయ జనతా పార్టీ నిజమైన పరిపాలన అందించగలుగుతుందని చెప్పకనే చెప్పినటువంటి పరిస్థితుల్లో ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టిన 10 రోజుల్లో ముఖ్యంగా ఈ ప్రాంతాన్ని చూసినట్టయితే నిన్న తెలంగాణ మంత్రివర్యులు
లాస్ట్ ఫోటో.
ఆర్అండ్బి మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఈ భువనగిరి పార్లమెంట్కి తిరిగి ఇన్ఛార్జిగా నియమితులవుతున్నారు అని కాంగ్రెస్ పార్టీ నిన్న అనౌన్స్ చేసినటువంటి పరిస్థితుల్లో నేను అడుగుతా ఉన్న వెంకటరెడ్డి గారిని సూటిగా, 4.5 సంవత్సరాల పాటు ఎంపీగా ఇక్కడ ఉన్నారు, మీరు ఏం సాధించిందో శ్వేతపత్రం రిలీజ్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నా. ఈరోజు భువనగిరి పార్లమెంట్ ఇన్ఛార్జినని ఏ సిగ్గు లేకుండా వస్తున్నావో, నువ్వు 4.5 సంవత్సరాల పాటు ఇక్కడ ఎంపీగా ఉండి ఏం చేసినావో చెప్పాలని అడుగుతా ఉన్నా. నువ్వు ఢిల్లీలో పిటిషన్స్, గల్లీలో ఎమోషన్స్. ఢిల్లీలో పిటిషన్ ఇస్తావు, బతిమలాడతావు, మినిస్టర్లకు వంగి వంగి దండాలు పెడతావు, నేను చేస్తున్న పనులు వచ్చి నేను పిటిషన్ ఇస్తే అవుతున్నాయని చెప్తున్నావు. ఇన్ని సంవత్సరాల రాజకీయాల్లో, ఇన్ని 75 ఏళ్ల పాలనలో ఎప్పుడైనా ప్రతిపక్ష ఎంపీ పోయి పిటిషన్లు పెడితే పనిచేసే పరిస్థితి ఉందని నేను అనుకోవట్లేదు. మేము పడ్డ కష్టాన్ని ప్రజలకు ఇక్కడికి వచ్చి మేము చేస్తున్న, నేను పిటిషన్ ఇచ్చి ఏదైతే పని శాంక్షన్ చేయించినామో అది నేను చేసినా అని చెప్పుకోవడం తప్ప నువ్వు నిజానికి భువనగిరి ప్రజలకు చేసిన ఒక్క పని కూడా లేదు. నీకు దమ్ముంటే వైట్ పేపర్ శ్వేతపత్రం రిలీజ్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నా. నువ్వు 4.5 సంవత్సరాలు ఎంపీగా ఉండి ఒక్కసారి కూడా పార్లమెంట్లో ఈ ప్రాంత సమస్యలపై పోరాడిన పాపాన పోలే. ఒక్కసారి కూడా ఇక్కడికి వచ్చి నువ్వు ఈ సమస్యలపై నిన్ను గొంతు విప్పి మాట్లాడిన పాపాన పోలే. ఎంతసేపు నల్గొండ చుట్టూ తిరిగినావు.
షేక్ అవుతుందిరా.
నువ్వు చెప్పినావు నల్గొండ నా ఆత్మ అని, భువనగిరిలో నల్గొండలో నేను అక్కడ ప్రజా దేవస్థానం అది. పార్లమెంటు తెలంగాణ ప్రభుత్వాన్ని, తెలంగాణ ప్రాంతానికి టెంపుల్కి సంబంధించినటువంటి గుండెకాయ లాంటిది. ఇక్కడ కొమరవెల్లి మల్లన్న దేవాలయం ఉంది, లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఉంది, కొలన్పాకలో సోమరాజుల ఆలయం ఉంది, సోమేశ్వర ఆలయం ఉంది. మరి అలాగే కొలన్పాకలో 108 కులాలకు సంబంధించిన మఠాలు ఉన్నాయి. కొలన్పాకలో జైన దేవాలయం ఉంది. భువనగిరిలో ప్రపంచంలోనే రెండో అతిపెద్ద ఏకశిల ఉన్నటువంటి కిలా ఉంది మన ఇక్కడ ఉన్నటువంటి ఇది. మరి దీన్ని టూరిజం విధంగా ఏ విధంగా డెవలప్ చేసినావు, ఏ విధంగా నువ్వు తీసుకుపోయినావు అని అడుగుతున్నా. ఎంపీగా ఉన్నప్పుడు కిషన్ రెడ్డి గారు ఈ కిలాకు రోప్ వే ప్రాజెక్ట్ శాంక్షన్ చేస్తే అప్పుడున్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఇంకా డిపిఆర్ పెట్టిన పక్షంలో నువ్వు ఒక్కరోజు కూడా ఈ ప్రాంతం గురించి మాట్లాడిన పాపాన పోలే. ఈ రోజు భువనగిరి పార్లమెంట్ ఇన్ఛార్జ్ నేను వస్తా అంటున్నావు. మరి చెప్పుకుంటా పోతే తుంగతుర్తి ఒక నల్గొండ నీ సొంత ప్రాంతం తప్ప ఎక్కడ ఈ పార్లమెంటును పట్టించుకున్న పాపాన పోలే. మరి ఈ విధంగా ఆ దరిద్రమైనటువంటి 4.5 ఇయర్స్ ఎంపీ ఉండడా లేదా అన్నటువంటి పరిస్థితుల్లో ఉన్న భువనగిరి పార్లమెంటుని ఇకనైనా నీకు చిత్తశుద్ధి ఉంటే బుద్ధి జ్ఞానం ఉంటే ఇప్పుడు 3 నెలల్లో డెవలప్ చేసి చూపించాలని డిమాండ్ చేస్తూ ఉన్నా. లేకపోతే ముక్కు నెలకు రాసి నువ్వు వెళ్ళిపోవాలి, పార్లమెంట్ ఇన్ఛార్జ్గా ఉండే అవకాశం నీకు లేదు అని చెప్తా ఉన్నా. మరి ఇప్పటికైనా కాంగ్రెస్ ఇచ్చిన అవకాశాన్ని చిత్తశుద్ధితోటి యావత్ ఏదైతే హామీలు చెప్పిరో, ఈ ప్రాంతానికి ఏదైతే ఇన్ఛార్జీలు పెట్టిరో దమ్ముంటే డెవలప్ చేసి చూపించాలని డిమాండ్ చేస్తా ఉన్నా. వస్తుంది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీలో రకరకాల అంశాలు పరిగణనకు తీసుకుంటారు. ఈ దాంట్లో భాగంగా ఎవరైతే పాత 10 ఏళ్ళ నుంచి 15 ఏళ్ళ చేస్తున్నటువంటి కార్యకర్తలు ఎవరినైతే ముందుకు తీసుకెళ్లాలని పార్టీ ఆలోచిస్తున్నటువంటి ధోరణి ఉంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను గమనించి వివిధ అంశాలను తీసుకొని పరిగణనకు తీసుకుంటారు. దాన్ని బట్టి ఖచ్చితంగా అంటే దాని అంతర్గత విషయాలు పూర్తిగా ముందు చెప్పలేం, కానీ ఖచ్చితంగా నేను పోటీ చేయడానికి జరుగుతుంది.
ఇది ఆల్రెడీ ఆయన కమిట్.
ఈసారి పార్లమెంట్ ఎలక్షన్లో నేను నిలబడుతున్నా. ఏ స్కోలింగ్ వచ్చినా ఏ వచ్చినా పార్టీ టికెట్ మార్చి వరకు ఎక్కడ ఎలాంటి డిసైడ్ కావు. ఇది పార్టీ సిస్టమ్, ఇప్పుడు కాదు ఎప్పుడున్నా, ఇక్కడ కాదు యావత్ భారతదేశంలో అదే పరిస్థితి. ఖచ్చితంగా నేను పోటీ చేసి తీరుతా ఉన్నా.
మీదా పార్టీ?
పార్టీ చేస్తే పార్టీ తరఫున నేను చేస్తా.
ఓకే అంతే, మేము కూడా.
రెండు
534.
సీటు గురించి దీని గురించి మాట్లాడాను, కానీ భారతీయ జనతా పార్టీ అసెంబ్లీ ఎలక్షన్లో కానీ పార్లమెంట్ ఎలక్షన్లో కానీ అది అత్యున్నత స్థాయిలో పార్లమెంట్ సభ్యులే అత్యున్నత స్థాయిలో నిర్ణయం చేయడం జరుగుతుంది. ముందు కమిట్మెంట్ ఇవ్వడము, ఇది కుటుంబ వ్యవస్థ ఉన్న పార్టీ కాదు. ఒక వ్యక్తి చెప్పగానే అతని మీద కేసీఆర్ చెప్పిండి టికెట్ వచ్చిందనడానికి కాదు. దాని కమిటీ ఉంటుంది, ఆ కమిటీ నిర్ణయం తీసుకుంటుంది. ఆ కమిటీ సభ్యులు ఎవరనేది ఇప్పటికీ తెలియదు. అది ఫామ్ అవ్వడానికి కూడా టైం ఉంది. మార్చి లోపల ఎలాంటి హామీలు ఉండవు, ఎలాంటి టికెట్లు ఉండవు, ఏది వచ్చినా నమ్మకూడదు.